హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 18 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలందరికీ కోసం ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్స్కు విడుదల చేసే విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని అయితే తీసుకువచ్చారనమాట. అయితే ఈ యొక్క పథకం ద్వారా వచ్చేటువంటి 1500 రూపాయలు ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్స్కి విడుదలయ్యే అవకాశం అయితే ఉండొచ్చో చాలామందికి కూడా ఈ విషయం మీద అనేక డౌట్స్ అనేటువంటివి అయితే ఉన్నాయన్నమాట. సో చాలామంది కూడా కన్ఫ్యూజ్ అయితే అవుతూ ఉన్నారు. నేను ఫుల్ క్లారిటీ అయితే ఇస్తాను ఈ యొక్క వీడియోలో. దీనితో పాటుగా మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేటువంటివి ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి, మీరు ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అనేటువంటివి ఏమిటి, ఎవరెవరు ఈ పథకానికి అర్హులైతే అవుతారు, అలాగే చూసుకుంటే ఎప్పటి నుంచి ఈ పథకం అమల్లోకి వచ్చే ఛాన్స్ అయితే ఉండొచ్చు, ఈ విషయాల మీద కూడా మీకు ఒక అప్డేట్ అయితే తీసుకువచ్చాను. ప్రస్తుతానికైతే మనకు ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్స్ కూడా లేదు. బట్ మీకైతే చెప్తాను ముందు ముందు రోజుల్లో ఈ విధంగా అయితే ఉండే అవకాశం అయితే ఉండొచ్చు అని. ఓకేనా? ముఖ్యంగా మీరు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేసేయండి. అలాగే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేసేయండి. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వచ్చినట్లయితే, సో నేను ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్స్ డీటెయిల్స్ను ఎందుకంటే చెప్తున్నానంటే, సో మనకు యాక్చువల్గా అయితే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్స్కు సంబంధించి ఒక ఫేక్ న్యూస్ అయితే బయట రావడం అయితే జరిగిందనమాట. సో అది చాలామంది కూడా స్ప్రెడ్ అయ్యి అందరూ కూడా ఈ యొక్క ఫేక్ న్యూస్ అయితే నమ్మేసి ఆ న్యూస్లో ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం అయితే వెళ్తూ ఉన్నారు. యాక్చువల్గా ఆ యొక్క న్యూస్లో ఉన్నటువంటి అప్డేట్ ఏమిటంటే, పోస్టల్ అకౌంట్ అదేవిధంగా కొత్త అకౌంట్స్ ఉంటేనే మీకు ప్రతి నెల కూడా విడుదల చేసేటువంటి 1500 రూపాయలు మీ ఖాతాలకు అంటే ఖాతాలకు జమ అవుతాయని ఆ అప్డేట్లు అయితే ఉండిందనమాట. సో ఈ మేరకు సేమ్ అదే విధంగా చేసుకోవాలని అందరూ కూడా బ్యాంకులకు వెళ్ళి పోస్టల్ బ్యాంక్ అకౌంట్స్కి వెళ్ళి క్యూలో కట్టి మరి కొత్త బ్యాంక్ అకౌంట్స్ని చేసుకోవడానికైతే వాళ్ళు పొద్దున్నుంచి ఈవినింగ్ వరకు క్యూ లైన్లో నిలబడి నిలబడి ఆ బ్యాంక్ అకౌంట్స్ అయితే చేపించుకుంటూ ఉన్నారనమాట. సో ఇది మొత్తం కూడా మనకు ఫేక్ న్యూస్ అండి. ప్రస్తుతానికైతే మనకు ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ కూడా రాలేదు. మీరు అందరూ కూడా ఎంతో శ్రమ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఓకేనా? మీకు ఎటువంటి బ్యాంక్ అకౌంట్స్ కొత్తగా బ్యాంక్ అకౌంట్స్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆల్రెడీ మీ బ్యాంక్ అకౌంట్స్ ఉంటే అవే చాలు. వాటికి ప్రాపర్గా మీరు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ చేసి పెట్టుకోవడం, అలాగే ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉందా లేదా అని చెక్ చేసుకోవడం, అట్లాగే చూసుకుంటే ఈకేవైసీ అప్డేట్లో పెట్టుకోవడం, మీ మొబైల్ నెంబర్ లింక్ చేసి పెట్టుకోవడం, ఇవి చేసుకో ఉంటే చాలండి. మీరు ఎటైతే మనకు అదే పనిగా మరొక కొత్త బ్యాంక్ అకౌంట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఆల్రెడీ మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే అదే ఇచ్చేస్తే చాలు మీరు అప్లై చేసుకునేటప్పుడు. ఓకేనా? సో చాలామంది కూడా ఇదే విధంగా అయితే ఆ యొక్క పోస్టల్ అకౌంట్కి వెళ్ళి పోస్టల్ అకౌంట్ని అయితే చేయించుకుంటూ ఉన్నారనమాట. పోస్టల్ బ్యాంక్స్కి వెళ్ళి ఇవేమీ అవసరం లేదు. ఒకవేళ మీకు ఇప్పటి వరకు బ్యాంక్ అకౌంట్ లేకున్నట్లయితే సో మీరు ఆ పోస్టల్ అకౌంట్నే కాకుండా ఏ బ్యాంక్ అకౌంట్నైనా చేసుకోవచ్చు అనమాట. ఓకేనా?
సో ఇదండి మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్స్‌కు సంబంధించిన ఫేక్ న్యూస్ అయితే వెలువడడం అయితే జరిగింది. దాన్ని ఎవరు కూడా నమ్మొద్దు. ఇంకా కూడా ప్రభుత్వం నుంచి పర్టికులర్‌గా మనకు ఇన్ఫర్మేషన్ అని ఇంకా కూడా రాలేదు. ఓకేనా? సో ఇక చూసుకున్నట్లయితే ఈ పథకానికి ఎవరెవరు అర్హులైతే అవ్వచ్చు. ముఖ్యంగా ఈ పథకానికి 18 సంవత్సరాలు అయితే నిండి ఉండాలన్నమాట. అలాగే మ్యారేజ్ కూడా అయి ఉండాలని కూడా చెప్తూ ఉన్నారు. మ్యారేజ్ అయినటువంటి వాళ్ళకు మాత్రమే, 18 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే 1500 రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. చాలామంది కూడా 18 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళల్లో చదువుకుంటూ ఉంటారు విద్యార్థులు, మీకంతా కూడా తెలిసిన విషయమే. సో వాళ్ళు యాక్చువల్గా ప్రస్తుతానికి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఫీజు రియంబర్స్మెంట్ నిధులు అయితే పొందుతూ ఉన్నారు. సో కాబట్టి వాళ్ళు ఈ పథకానికి అయితే ఎలిజిబుల్ అయితే కారు. అలాగే పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటూ ఉంటుంటారో వాళ్ళు కూడా ఎలిజిబుల్ అయితే కారు. వాళ్ళకు కూడా 1500 రూపాయలు అయితే రాదనమాట. మహిళల్లో ప్రత్యేకించి ప్రభుత్వ ఉద్యోగి అయినటువంటి వాళ్ళకు రాదు, ప్రభుత్వానికి ఆదాయ పన్ను చెల్లిస్తున్నటువంటి వాళ్ళకు రాదు. ఓకేనా? కరెంటు వినియోగం చూసి 300 యూనిట్ల కంటే ఎక్కువ ఉపయోగిస్తున్నట్లయితే వాళ్ళకు కూడా రాదండి. ఈ విధంగా కొన్ని ముఖ్యమైన మార్గదర్శకాలు అనేటువంటివి కూడా తీసుకొస్తారు ప్రభుత్వ అధికారులు ముందు ముందు రోజుల్లో. దీనికంటే మొట్టమొదటిగా మనకు వెరిఫికేషన్స్ అనేటువంటిది అయితే చేస్తారు. ఆ వెరిఫికేషన్స్ చేశాక మీరు దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తారు. ఓకేనా? సో ప్రాపర్గా అయితే ఈ డాక్యుమెంట్స్ అనేటువంటివి పెట్టుకోండి. ఏం లేదంటే మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ ఇవి ఉంటే చాలు ఈ పథకానికి, అంతకు మించి ఏమీ అవసరం అయితే లేదు. ఓకేనా? ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అండి. బ్యాంక్ అకౌంట్కే రిలీజ్ చేస్తారు కాబట్టి 1500 రూపాయలు ఆ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మీరు ప్రాపర్గా ఇస్తే చాలు. లేదా మనకు ఏమన్నా మార్పులు చేసినట్లయితే, అంటే సంవత్సరానికి ఒకేసారి 18,000 రూపాయల చొప్పున విడుదల చేసే పని అయితే ఓకేనా. సో దానికి కూడా మీకు ఈ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్సే ప్రాపర్గా ఉండాలి. సో కొంతమంది ఏమంటున్నారంటే ప్రతి నెల ఇంటి దగ్గరికే తీసుకువచ్చి పెన్షన్ ఏ విధంగా ఇస్తున్నారు ఇప్పుడు ఆ విధంగానే ప్రతి నెల ఇంటికి దగ్గరికి తీసుకొచ్చి 1500 పంపిణీ చేస్తారని కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్స్కి జమ చేస్తారని అంటున్నారు. ఓకేనా? ఏదేమైనా ప్రభుత్వం నుంచి ఇంకా కూడా మనకు ఎటువంటి మార్గదర్శకాలు ఎటువంటివి రాలేదు, ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు దీని మీద. చూద్దాం, ఎప్పటికప్పుడు ఈ ఇన్ఫర్మేషన్కు సంబంధించి మేము మన ఛానల్ నుంచి అప్డేట్ చేస్తూ ఉంటాను. Adabidda nidi పథకానికి సంబంధించి ముఖ్యంగా మహిళలందరూ ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసిండి, అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి.